దయచేసి మాట్లాడు. నేను అనేది ఏంటంటే మీకు ఒక్కడే చెప్తానా అన్న, మేము తాజా మాజా ఈజీఎస్ ఇగో ఏదేమన్నా కావచ్చు. ఇప్పటికైనా మేము ఉన్నాం కొంతమంది తాజా మాజీలు. మేము అప్పుడప్పుడు ఈజీఎస్ వర్క్ కోసం మీ మంత్రి గారికి అర్థం కావచ్చు. దయచేసి ఏది ఆలోచన చేయకుండా మాకు సుధా మీ సహసహకారాలు ఉండాలని మేము ఈ పార్టీ ఆ పార్టీ అని ఎన్నడూ చూడలే. అంటే పార్టీలలో పెద్దలు చూసుకోవచ్చు, మేము మాత్రం సర్పంచులు అక్కన్నపేట మండల ఎన్నడూ చూడలే, ఎన్నడూ ఈ పార్టీలలో మేము దయచేసి అన్ని సక్రమంగా చేయాలని సభాముఖంగా చేరుకుంటూ ఈ పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ ఇంతటితో ముగించుకుంటున్నా. ఈజీఎస్ వరకు ప్రతి ఒక్కరికి 5 లక్షలు 10 లక్షలు ఇస్తే ఇవాళ మా మండలం మా సంజీవాలకు 20 లక్షలు ఇచ్చిండే అన్న, 20 లక్షల వరకు. తర్వాత తన కుటుంబాన్ని వదిలిండు, వ్యవసాయాన్ని వదిలిండు, తన భార్య పిల్లలు సుధా వదిలి మీకు తిట్టబడ్డ రోజులు ఉన్నాయి. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. ఇలా నా భార్య నన్నే అన్నది, అది వరకు నువ్వు ఊళ్ళే హీరో లెక్క తిరగటం నువ్వు ఇయ్యాలా వ్యవసాయాన్ని ఇడిచిపెట్టినావు, ఎవడొచ్చి తిట్టినా పడతాను. అప్పుడు నన్ను తిట్టేటోడు సుధా లేడు. నా కేశవపురం మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి దయచేసి. నేను ఒక కమ్యూనిస్టులో పనిచేసిన, ఆ కమ్యూనిస్టు భావాలతో అప్పటి నుంచి ఇప్పటి వరకు మా ఇంటికి కుటుంబాలకు మేము పంచాయతీ చేసుడు అలవాటు. అసలు వ్యక్తిని నిలదీసి సర్పంచ్ పదవి చేయబట్టి తిట్టబడే కార్యక్రమానికి వచ్చినాం. ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఆ సర్పంచ్ అనే పదవికి మేము అట్లా చేయడం జరిగింది. అందుకని దయచేసి స్పెషల్ అధికారులు ఎక్కడి నుంచో రాలే, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి దయచేసి. మన ఆఫీసర్సే స్పెషల్ ఆఫీసర్స్ వచ్చిండ్రు. మేమేమన్నా అప్పుడప్పుడు మా సంజీవన్ అన్నట్టు మేము అక్కడ కూర్చొని వాళ్ళని చూడండి, డంపింగ్ యార్డులు చూడండి, శ్మశాన వాటికలు చూడండి, ఇలా గ్రామ గ్రామాన రోడ్లు చూడండి, మన ఊరు మన బడి కార్యక్రమాన్ని చూడండి. దయచేసి తెలంగాణ ఎంతో దిశగా వెళ్ళిపోయింది. మేము అదే కోరుకుంటున్నాం. ఇప్పటికైనా దయచేసి మాకు ఇంకా 6 నెలలు 7 నెలలు ఎలక్షన్స్ అయ్యే పీరియడ్ ఉంది కాబట్టి మాకు కొద్దిగా తోడ్పడిన స్పెషల్ ఆఫీసర్లతోని ఎంపీఓ గారు కానీ, ఎంపీడీఓ కానీ, మా సెక్రటరీస్ కానీ, ఇప్పుడు మేము చేసే విధి విధానాలు ఎవరు తెలియదు, ఒక సెక్రటరీకే తెలుసు. గ్రామాలలో సర్పంచులు చేసే పనులు అనేది ఎంపీ వాళ్ళకు ఖచ్చితంగా తెలుసు కాబట్టి వాళ్ళు దయచేసి ఆ బిల్లులు మీ ఇప్పటికే మేము కొన్ని తీర్మానాలు చేసి పెట్టినాం మొన్న లాస్ట్ వరకు. ఆ తీర్మానాల వరకు అవి ఖచ్చితంగా ఎంపీఓ కానీ మీ దృష్టికి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆ బిల్లులు అనేది స్పెషల్ ఆఫీసర్లతో ఖచ్చితంగా మాకు రిలీజ్ చేయించాలని మీకు అధికారాలు వచ్చినాక అన్ని రకాలుగా అయినాక మాకు ఖచ్చితంగా మీకు విడిపియాలని మాకు తోడ్పడి అన్ని విధాలాల తోడ్పడాలని మేము సభాముఖంగా తెలుపుకుంటున్నాం. ఇంకా నిధులను బట్టి పనులు ఆ పనులతోని తెలంగాణలో ఏ రాష్ట్రంలో చేయని అభివృద్ధి ఒక తెలంగాణలో సర్పంచులు చేసిండ్రు. ఉదాహరణకు నేను చెప్తున్నా కదా, నా గ్రామంలో దాదాపు సీసీ రోడ్ ఒక రెండే, అంటే దాదాపు ఒక 100 200 మీటర్లు ఇంచుమించు ఉండే. ఇవాళ దాదాపు నేను 60 లక్షలతో సీసీ రోడ్డు 95% చేసిన. అంటే నేను గ్రామ పంచాయతీకి ఉండబడే నిధులను వినియోగించుకుంటూ ఈజీఎస్ వచ్చే బిల్లుల బట్టి నేను వర్క్ చేసిన. కాబట్టి ఇవాళ నేను గ్రామ పంచాయతీ నుంచి నాకు పెద్ద నిధులతో నాకు అవసరం లేదు. వాళ్ళు వేసేది ఇప్పుడు 25 నెలల నుంచి గ్రామ పంచాయతీ డబ్బులు వేయకుండా మా సర్పంచులు కొందరు తొందరపడి వర్క్ చేసిండ్రు. ఇవాళ సర్పంచ్ అంటే.